నమస్కారం. పద్మశ్రీ ఆచార్య కొలకలూరి ఇనాక్ గారి ఎనభై ఏడవ జన్మదినోత్సవం సందర్భంగా సాహిత్య కార్యక్రమం ప్రతి సంవత్సరం చేసినట్టే జూలై ఒకటో తారీఖు నుంచి జూలై ఏడో తారీఖు వరకు మేము ప్రతి సంవత్సరం ఏడు రోజులు ఈ సాహిత్య కార్యక్రమాలు చేస్తాం. అందులో భాగంగా ఈరోజు ఒక గ్రంథావిష్కరణ ఉంది. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నేటి తెలంగాణ రాష్ట్ర తొలి స్పీకరు, శాసనమండలి మాజీ సారీ శాసనమండలి ప్రతిపక్ష నేత మన సిరికొండ మధుసూదనాచారి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ముందుగా వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. రండి సార్. అదేవిధంగా మరో పెద్దలు పద్మశ్రీ ఆచార్య కొలకలూరి ఇనాక్ గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. వారు కళాకారుణ కళాప్రపూర్ణ బిరుదాంకితులు, వారికి కూడా మేము వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో గౌరవ అతిథిగా ప్రముఖ రచయిత, మీరందరూ ప్రతి సంవత్సరం మన త్యాగరాయ గాన సభలో కానీ, మన జ్ఞాన సరస్వతి దేవాలయంలో కానీ, అదేవిధంగా పంచముఖి ఆంజనేయ స్వామి దేవాలయంలో కానీ పురాణ పండ శ్రీనివాస్ గారు ప్రముఖ రచయిత. వారు ఆధ్యాత్మికంగా దేశ విదేశాల్లో ఎంతో అద్భుతంగా కొన్ని లక్షల పుస్తకాలు, కొన్ని కోట్ల రూపాయలు ధనంతో వారు వెచ్చించి అద్భుతంగా ఒక హిందూ ధర్మాన్ని ప్రచారం చేస్తున్న గొప్ప వ్యక్తి మా పురాణ పండ శ్రీనివాస్ గారు. వారిని వేదిక క్షేత్రానికి గౌరవ అతిథిగా రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో మాకు వైస్ ఛాన్సలర్ సోదరి కొలకలూరి మధుజ్యోతి గారు, వారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో గౌరవ అతిథిగా మా వైష్ణవి ప్రసాద్ గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. ఆత్మీయ అతిథిగా మా సోదరి గుండవరపు గీతాదేవి గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ, ఈరోజు ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయ గానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా ఓకే. అదేవిధంగా తిరుపతి నుంచి ప్రతి సంవత్సరం వచ్చి మాకు ఈ ఏడు రోజుల కార్యక్రమానికి వస్తారు ప్రొఫెసర్ సుమకిరణ్ గారు, వారిని కూడా కొలకలూరి సుమకిరణ్ గారు వారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ, ముందుగా అదేవిధంగా మరో ఆత్మీయ అతిథి మల్లాది ఉష గారిని కూడా, శ్రీమతి మల్లాది ఉష గారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ కోరుతూ ముందుగా జ్యోతి ప్రకాశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.